Welcome to J Tv News. Medchal market committee chairman పాలకవర్గం పదవి మరియు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా గ్రంథాలయ చైర్మన్ బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి, మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్తో కలిసి పాల్గొన్నారు. వ్యవసాయ రంగాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విశేషంగా కృషి చేస్తున్నారని, మార్కెట్ కమిటీ పాలకవర్గం రైతుల అభివృద్ధి కోసం పనిచేయాలని పట్నం మహేందర్ రెడ్డి సూచించారు. ఈ సందర్భంగా మార్కెట్ కమిటీ నూతన చైర్మన్గా పదవి బాధ్యతలు స్వీకరించిన బొమ్మలపల్లి నరసింహులు యాదవ్ మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా గ్రంథాలయ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డికి శుభాకాంక్షలు తెలియజేశారు.
సార్, ఇక్కడ ఒకసారి స్టేజ్ చూడండి.
ఈ మేడ్చల్ నియోజకవర్గంలో మన మార్కెట్ కమిటీ, మేడ్చల్ మార్కెట్ కమిటీకి నన్ను చైర్మన్గా రావడం ఎంతో ఆనందంగా ఉంది. మరియు నాకు ఈ పదవి వచ్చిన సందర్భంగా ఈ ప్రమాణ స్వీకారానికి అతిరథ మహారథులు వచ్చి మరియు ఇక్కడ ప్రమాణ స్వీకారం చేయడము, మరియు నేను నమ్మిన సిద్ధాంతానికి నేను కాంగ్రెస్ పార్టీలో ఉండి 2001 నుంచి, 2000 నుంచి నేను కార్యకర్తగా ఉండి, 2001 నుంచి వార్డు మెంబర్గా, సర్పంచ్గా, మండల అధ్యక్షునిగా, ఈరోజు నేను మార్కెట్ కమిటీ చైర్మన్గా రావడము ఎంతో ఆనందంగా ఉంది. మరియు ఈరోజు జనవరి 26వ తేదీ విశిష్టమైన రోజు అనుకుంటున్నా. నాకు రేవంత్ అన్న నా పైన నమ్మకంతోనే ఈ పదవిని ఇవ్వడము ఎంతో ఆనందంగా ఉంది. మరియు మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జి వజ్రేష్ అన్న, మరియు ఉప్పల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పరమేశ్వర్ రెడ్డి, మరియు కుత్బుల్లాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొలన్ హనుమంతరెడ్డి, మల్కాజ్గిరి ఇన్ఛార్జి హనుమంతరావు అందరూ కలిసి నాకు ముందుకు నడిపిస్తూ, నక్క ప్రభాకర్ అన్న, వీళ్ళందరూ, హరివర్ధన్ రెడ్డి అన్న, సుధీర్ రెడ్డి అన్న, అందరూ కూడా ఈ మార్కెట్ కమిటీకి ముఖ్యంగా చెప్పాలంటే నా తోటి అధ్యక్షులు, నా మండల అధ్యక్షులు 15 మంది కూడా నన్ను ముందుండి మేము ఎన్నుకున్నామన్నట్టు చేసి నన్ను ముందుకు నడిపించారు. కాబట్టి ఈ పదవి వచ్చినందుకు ఆనందంగా ఉంది. నేను రైతునే కాబట్టి ఖచ్చితంగా ప్రతి విషయంలో ముందుకోతానని, మీ సహాయ సహకారాలు తీసుకుంటూ ప్రెస్ మిత్రులై ముందుకోతానని కోరుకుంటున్నాను.
మండల అధ్యక్షులు హాజరు కాలేదు. కార్యక్రమానికి మండల అధ్యక్షులు హాజరు కాలేదని అన్నారు.
మేడ్చల్ జిల్లా గ్రంథాలయ చైర్మన్ గా, అలాగే మేడ్చల్ జిల్లా మార్కెట్ కమిటీ చైర్మన్ గా బొంగనూరు శ్రీనివాసరెడ్డి అనే నన్ను, అలాగే గొల్లంపల్లి నర్సింహులు యాదవ్ అని చెప్పేసి ఘట్కేసర్ మండల్ నర్సింహులు యాదవ్ గారిని మార్కెట్ కమిటీ చైర్మన్ గా ముఖ్యమంత్రి వర్యులు, ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు మా మీద పూర్తి విశ్వాసం ఉంచి కాంగ్రెస్ పార్టీకి మేము చేసినటువంటి సేవలు గుర్తించి, అలాగే వీరైతేనే క్షేత్రస్థాయిలోకి కాంగ్రెస్ పార్టీ అమలు చేసినటువంటి సంక్షేమ పథకాలు కానీ, అలాగే అభివృద్ధి కార్యక్రమాలు కానీ పూర్తి స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో తీసుకెళ్తారన్న పూర్తి విశ్వాసంతో మాకు ఈ అవకాశం కల్పించినందుకు రేవంత్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మేడ్చల్ జిల్లాలో గ్రంథాలయాలు గత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి దరిద్రమైన పాలనను మనం గతంలో చూశాం. వారు ఎంత పూర్తి కూడా తెలంగాణను ఏ విధంగా విధ్వంసం చేద్దామన్న ఆలోచన తప్ప తెలంగాణను ఏ విధంగా ముందుకు తీసుకెళ్దామన్న ఆలోచన లేకుండా ఎక్కడికక్కడ కమిషన్లతోని కక్కుర్తి పట్టినటువంటి కల్వకుంట్ల కంపెనీని ఎక్కడ కూడా మొలకెత్తనీయకుండా మళ్ళీ భవిష్యత్తులో కూడా ఎవరు కూడా ఆ పార్టీ వైపు చూడకుండా కూడా కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాష్ట్రంలో అభివృద్ధి పథకాలను తీసుకొస్తా ఉంది. అలాగే రేవంత్ అన్న గారు కూడా ఎక్కడికక్కడ యువతను ప్రోత్సహించే విధంగా కూడా కాంగ్రెస్ పార్టీలో పూర్తి స్థాయిలో కష్టపడ్డటువంటి నాయకులకు, కార్యకర్తలకు కూడా అన్ని అవకాశాలు ప్రభుత్వంలో గాని పార్టీలో గాని అన్ని అవకాశాలు ఇచ్చే విధంగా ఆయన నిర్ణయాలు తీసుకుంటున్నాడు. కాబట్టి రాబో రోజుల్లో టీఆర్ఎస్ పార్టీ గాని అలాగే భారతీయ జనతా పార్టీ గాని తెలంగాణలో పూర్తిగా నిర్వీర్యమయ్యే పరిస్థితులను తీసుకొస్తా ఉన్నాం.